హలో అండి, welcome back our channel Hansi Telugu vlogs. ఈరోజు వీడియో అయితే శిల్పారామంకి వెళ్తున్నాము. ఇంకా మా పాప ఒకటే తలిగింది శిల్పారామంకి వెళ్దామని సరదాగా. సండే రోజు అనమాట, పండక్కి 2 డేస్కి ముందు. ఇంకా శిల్పారామం వెళ్దాం మమ్మీ అంటే ఇంకా సరదాగా ఇలా వెళ్ళామన్నమాట. అక్కడ చూడ్డానికి మనకి సంక్రాంతికి అయితే చాలా బాగా జరుగుతుంది అక్కడ, బాగా అనిపిస్తుంది. చూడండి, సంక్రాంతికి పండగంతా ఊరెళ్ళారు కదా చాలామంది. రోడ్లు అయితే ఎంత ఫ్రీగా ఉన్నాయో చూడండి, అసలు చాలా ఫ్రీగా ఉన్నాయి. లేకపోతే అసలు ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అలాంటిది రోడ్లు అయితే చాలా ఫ్రీగా ఉన్నాయన్నమాట. మేము ఈవినింగ్ ఇంకా 5:30 6కి బయలుదేరాము. చాలా ఫ్రీగా ఉంది రోడ్ అయితే. ఇంకా దగ్గరలోకి వెళ్ళిపోతున్నాము. ఇంకా చూడండి, ఇక పక్కన ఇంకా ఇక్కడ గేట్ కనబడుతుందిగా, ఇదే శిల్పారామం. ఇంకా ఎంట్రన్స్కి వచ్చేస్తున్నాము, అక్కడ ముందు నుంచి వెళ్ళిపోతాము. మాకు చాలా టైం పట్టింది టికెట్స్ కూడా తీసుకోవడానికి. అక్కడ కొంచెం టైం పట్టి ఇంకా వెళ్ళామన్నమాట. చాలా బాగుంటాయి అక్కడ శిల్పాలు కానీ ఇంకా చెక్కినవి. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా కనబడుతుంది. మేము ఇప్పటికి 3-4 టైమ్స్ వచ్చాము. చాలా బాగుంటాయి. అందులో ఎక్కువ మనకి హ్యాండ్లూమ్ ఐటమ్స్ బాగుంటుంది. హస్తకళ అన్ని చేనేత అవి సంబంధించినవి చాలా బాగుంటాయి. బట్టలు కానీ ఇంకా వుడెన్వి అన్నీ ఇంకా చాలా ఉంటాయి అక్కడ. ఇంకా ఇవి మనకి కుండలు కానీ అలాంటివి చాలా ఉంటాయి. లోపలైతే నిజంగా మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాము, అటు ఇటు తిరిగి ఎక్కడ తిరుగుతున్నామా ఏంటి అసలు అర్థం అవ్వకుండా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా టికెట్ తీసుకొని 60 రూపీస్ అడల్ట్స్, చిల్డ్రన్స్ 20 ఉంది. ఇంకా ఇలా తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. మేము ఈవినింగ్ 5-6కి అందులోకి వెళ్తే ఇంకా రిటర్న్ అయ్యేసరికి 8, 8:30 అయిపోయింది. ఇంకా అలా టైం కూడా తెలియలేదు. ఇక్కడ మెహందీ వేయడానికి అయితే ఇక్కడ అందరూ కూర్చున్నారు చూడండి. భరతనాట్యం కూడా చాలా బాగా ప్రోగ్రామ్స్ కూడా జరిగింది అక్కడ. ఆ రోజు 2-3 ప్రోగ్రామ్స్ అయినాయి, బాగా జరుగుతుంది ఇక్కడ. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే బట్టలు కానీ అన్నీ ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి, మనకి రీజనబుల్ రేట్స్ ఉంటాయి. అలాగే టాప్స్ కానీ ఇంకా ఇయర్ టాప్స్ అవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ అయితే. ఇంకా చూడండి ఇక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను, అంత వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇక్కడ హరిదాసులు చూడండి వెళ్తున్నారు. సంక్రాంతికి బాగా మెయిన్ హరిదాసులు ఇంకా గంగెద్దులతోటి అలా చాలా బాగా ఉంటుంది. ఈ బుట్ట బొమ్మ కమ్మలు చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి అసలు, నిజంగా చాలా బాగా అనిపించినాయి. ఆల్రెడీ ఒక జత తీసుకున్నాము. ఇంకా అలాగే మట్టి కుండలు అవి తీసుకున్నాము. ఇంకా కొన్ని డ్రెస్సెస్ అవి ఇంకా కొన్ని కొన్ని షాపింగ్ చేసామన్నమాట. ఇగో ఇవి వచ్చి ఫ్రైకి కానీ కర్రీకి యూజ్ అవుతుంది, అలాగే తోడు పెట్టడానికి వస్తుందని తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంతవరకు వాడలేను, ఇప్పుడు వాడి చూద్దాంలే ఒకసారి అని ఇంకా తీసుకున్నాను అనమాట. ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది చూడండి, భరతనాట్యము చాలా బాగా అనిపించింది అసలు పిల్లలు ముద్దు ముద్దుగా రెడీ అయ్యి చాలా బాగా అనిపించింది. ఇక్కడ కాసేపు ఇంకా చూస్తూ ఉన్నాము. చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళతో నేను ఫోటో కూడా దిగాను, ఇలా వీడియో. చాలా బాగా అనిపించింది వాళ్ళతోటి దిగడము. Thank you. నచ్చితే లైక్ చేయండి.